ప్రస్తుతం మన రాష్ట్రం తీవ్రంగా ఎదుర్కొంటున్న సమస్య ఉగ్రవాదం అమానుషంగా అమాయకుల్ని పోలీసుల్ని చంపడం ప్రభుత్వ ఆస్తుల్ని తగలబెట్టడం ఆఖరికి రైల్వే లైన్లను కూడా ధ్వంసం చేయడం ఏంటిదంతా వీటిని ఇలాగే కొనసాగనిస్తే ఇక మీద ప్రజల్ని పరిపాలించేది మనం కాదు తుపాకులు రాజ్యం వెళతాయి తూటాలు కన్నీళ్లు కురుస్తాయి దీని మీద వెంటనే మనం ఒక ప్రకటన చేయాలి ఏ హోమ్ రెండు డజల్ పూర్తయినాయి అమ్మ భరతమాత నా ఐదు సంవత్సరాల పదవీ కాలం ఈ కక్కువతిలోనే అయిపోయేటట్టుంది ఆ వంట గ్యాసు బదులు ఈ ఒంట్లో ఉన్న గ్యాస్కి కనెక్ట్ ఇస్తే ఏడు జిల్లాల పొయ్యిలు వచ్చే ఎలక్షన్ వరకు నిలిచి కాలతాయి చూడండి పెంచలే గారు ఉగ్రవా చూసేది లేదండి దొడ్లో ఉండి అంత విన్నాను చూడండి జగన్జీ గారు ఆ ఉగ్రవాదుల్ని అంతు తేల్చేస్తాం పొడిచేస్తాం అనే మాట బోడుగుండు మీద బొచ్చి పీకడం లాంటిది ఒక మాటలో చెప్పాలంటే ఆ ఉగ్రవాదుల మీద వ్యతిరేకంగా ఏదైనా అనుకోండి ఏం జరుగుతుందో తెలుసా మనం ఏం గొప్పలో అయిపోం మన కార్ కింద బాంబు పెడతారు అది పేలిపోదు మన అమ్మాయిని ఎత్తికెళ్ళిపోతారు అది మళ్ళీ దొరకదు సెటప్ ఇది నువ్వు చేసిన అన్యాయులకి అవినీతికి సంబంధించిన ఫైట్ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలా దగ్గరి ప్రవర్తిస్తావా నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను ఈలోగా వీటన్నిటికి సరైన సమాధానం చెప్పలేకపోతే పదవి పదవిలోంచి తీసేయటమే కాదు నీ మీద పోలీస్ చర్య కూడా తీసుకోవచ్చు అమ్మో ఇక లాభం లేదురో నిన్ను నిన్నీ చీట్ నుంచి దించాల్సిందే వాడిని దించితే ఊరుకుంటాడా ఏంటి వాడు చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ మళ్ళీ నెలలు కూడగట్టుకుని మిమ్మల్ని దించేస్తాడు ఆయన లేపిస్తే ఆ పని మీరు చేశారని చిన్నపిల్లవాడు కూడా తెలిసిపోద్ది అమ్మా అయ్యో బాబో ఈయన కనిపించింది చేసేస్తున్నారా బాబోయ్ నన్ను కనిపించింది చేసేస్తున్నాడు ఈయన నా బ్రైన్ ఉప్పు అయ్యో బాబోయ్ అయితే ఆయన వాడు చెప్పిందే కరెక్ట్ రా బాబు ఇప్పుడు వేస్తే నేనే వేసాను రా బాబోయ్ ఏం చేద్దాం పొద్దుట పేపర్ రాని పేపర్ లో ఆయన గారు స్టేట్మెంట్ వచ్చింట చదువు ఉగ్రవాదానికి జగన్జీ సవాల్ వారం రోజుల్లోగా ఉగ్రవాదులంతా లొంగిపోవాలి లేకపోతే పారామిలిటరీ ఫోర్స్ ని రప్పిస్తాను దొరికాడు వాడు ఈ స్టేట్మెంట్ ఇవ్వాలని ఎదురు చూస్తున్నా ఇప్పుడు పిలిచిరారా పూనమ్ సింగ్ హిందూ సుతమారా సారే జహా సే అచ్చ హిందూ గాంధీ గారి లాగా దేశభక్తి గీతాలు పాడుకుంటున్నాడు ఈడే మాట చెప్తాడ్రాంగర్ ఏంటండి ట్రైన్ ఎప్పుడు వస్తుంది పార్టీ చూడమని ఇప్పుడు రావాలండి పర్లేదు లేవయ్యా గేట్ తీసాకే వెళదాం మాట్లాడి ట్రైన్ బ్లాక్ చేయించారు గేట్ ఓపెన్ చేయించేట్ కమాన్ హరియా తెచ్చుకోను అయ్యోహో ఎంత పని చేశారా అయ్యో ఎవర్రా చంపించి నన్ను కూడా చంపట్రా అయ్యో అయ్యో పెద్ద ఆయన పట్టుబెట్టుకుని నాకు ఎంత అధ్యాయం చేశారా ఎంత అజ్ఞయం చేశారా ఎంత నేను చెప్తూనే ఉన్నాను మీరు ఎక్కడికి వెళ్ళొద్దు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ విద్య ఓపెన్ క్యాన్సల్ చేసుకోండి అని నా మాట వింటేనా ఉండి గురుగారు దక్కించుకోలేకపోతే ఎందుకు ఊరుకోండి సార్ మీరే ఇలా ఏడిస్తేలా మీరు వెంటనే నేతగా ప్రమాణ స్వీకారం చేయాలని మన పార్టీ ఏకగ్రీమంగా తీర్మానించింది నేనా నేతగా నేను చేయను బాబు నేను చేయడు మీరు ఒప్పుకోకపోతే పార్టీ ముఖముఖలు అయిపోతుంది సార్ ఎంత ఎర్రడోలో పెట్టించాలయ్యా అయినా ఆశయం కోసం ఈ ముళ్లకంప నా తల మీద పెట్టుకోవాలి అయినా సార్ నుంచి చేయను ఆయన చెప్పిలిపించండి పాదుకులో పెట్టి పరిపాలిస్తాను నాకు చెప్పులే పెద్దాయన పెద్ద చెప్పిలి పెంచండి వేడి వేడి చెప్పుల్లో నీ గోస ఇంకా నేను ఉంది నా సంగతి చెప్తాను చెప్తాను అన్నారు ఆఖరికి చెప్పులాగా మిగిలిపోయావు you <laughs>

దట్స్ వై కేమ్ హియర్ ఒక నేతనే రక్షించలేని స్టేటు ఒక సిబిఐ ఆఫీసర్ రక్షించగలదా ఏ మిస్టర్ ఏం చెప్పక్కర్లేదు ఎవరికి ఏం చేయాలో మాకు బాగా తెలుసు మీరు ఆవిడకి ఏ విధంగా సహకరించాలని నాకు బాగా తెలుసు అందుకే ఆవిడ వచ్చే రోజున ఈ కేసుకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తో నా మ్యాగ్జైన్ లో ఒక స్పెషల్ ఇష్యూ వేస్తున్నాను జగన్జీ మర్డర్ ఉగ్రవాదులు చేశారన్నది నిజం కాదు బద్మాష్ గారి ఇది కేవలం రాజకీయ హత్య దీని మీద అప్పుడు హోమ్ మినిస్టర్ ఇప్పుడు నేత అయిన ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వకపోవడం శోచనీయం నీ ఎవగిడు జోరీగా పరిషాన్ చేస్తాండు చేస్తాడు ఒక్కటేస్తే రెండు అవుతాడు సాలే ఏమంటావా డాడీ నీ స్టేజ్ ఏంటి నీకు ఇలాంటి థర్డ్ గ్రేడ్ పీపుల్స్ తో కాంటాక్ట్స్ ఏంటి నీ గవర్నమెంట్ గురించి అందరూ అసహ్యంగా చెప్పుకుంటున్నారు పైన గురించి ప్రత్యాదం అలా అనుకుంటాడమ్మా మా మెడికల్ కాలేజీలో నాకు మంచి మార్కులు వస్తాయని గౌరవం ఉంది కానీ నీ కూతురుగా గౌరవం లేదు ఇది నీ కూతురుగా చెప్పడం లేదు ఒక మనిషిగా చెప్తున్నాను ఈ రోజు నుంచి నేను కాలేజీకి బస్సులోనే వెళ్ళొస్తాను దయచేసి మీ రాజకీయ హంగామా సెక్యూరిటీ నా చుట్టూ పెట్టద్దు ప్లీజ్ నీ ప్రతిదానికి పట్టించుకుంటే ఎలాగయ్యా ఎలాగయా తుడుచుకొని వెళ్ళిపోయేలా ఉండాలి అది రాజకీయ నీతి అయ్యా చూహోడని మీకు ఎలా మూడిందో వైపు ఏమో లాంటి ఆఫీసర్ వచ్చింది ఇంట్లోనేమో ప్రతిపక్షం తయారైంది వీధిలో విలేకరు చంద్రగాడు మీ మీద తీవ్రంగా రాసేస్తున్నాడు ఈ దరిద్ర నిమిది తట్టుకోగలరా ఈ నన్ను కనిపిషన్ చేసేస్తున్నాడురా బాబు ఈ నా బ్రెయిన్ ఉప్పు గారమేసుకొని తినేస్తున్నాడు రా నాయను ఈడ్రా బాబు చెప్పండి ఏడ నుంచి షురు చేద్దాం ఆడు చెప్పాడు కదరా ఆ విలేకరుగా నోరు మూత పడకపోతే మన గవర్నమెంట్ మూతపడిపోతున్నా ముందు వాడి నోరు మూంచండి రా